అర్పాంతమింద్రమముదాహవామహే యోగసిద్ధరసిదస్వసిద్ధ్యः ఇమం नो యజ్ఞం విహరేతస్వాత్మకర్మాహరివో మేదినం త్వా ఆదిత్యజామో వృషభో న యత్నోఘనాఘనः శోభనస్తర్షమీనాం సంక్రందనాని మిషాయక వీరస్తదగోసేనాదయత్సాకమింద్రः సంక్రందనాని మిషేణ జిష్ణునా యత్తారేణ దుష్యవనేన దృష్ణునా తలింద్రేణ చేతత్సహస్రయుధో తేన వృష్ణా సైదహస్తైస్తమిమంగిరో అచేతస్సృష్టాసయుధ ఇంద్రో గణేన సగం దృష్టగత్సో మపాపావగర్భ్యోర్ధ్వధన్వా ప్రపేదాభరస్తా బృహస్పతే పరిదీయారతేన స్వాహామిత్రాగుణ్యపపాధమానః ప్రపంచం సేనా ప్రమృణో యథా జయం హస్మాకమేభ్యవిదా గోత్రభిరంగోవిదం వజ్రబాహుం జయంతమత్మప్రమృణంతమోదదా ఇమగౌ ప్రతిమాత్రం మృదో పూర్ణం దదాతి అసవ్యోసానేతి ఏకదా బ్రహ్మణో వహరతి ఏకదైవయజమానాయుస్తేజో దధాతి సామ్రాజ్యం భోజ్యం స్వరాజ్యం వైరాజ్యం పరమేక్షగోరాజ్యం మహారాజ్యనాధిపత్యం.
దేవాదాయ శాఖ కమిషనర్ శ్రీ ఎస్ సత్యనారాయణ గారు ఐఏఎస్ గారి స్వాగతం. ఓష్య పృథ్వీ బహుళాన ఉర్వీ భవాతోకాయతనయాయ శల్యో విశ్వానినో దుర్గః జాతవేదః సింధుర్ననావ మర్షి అగ్నేయ త్రివన్మనసా గృణానోऽస్మాకం బోధ్యమితా తనూనాం పృతనాజితగో సహమానముగ్రమగ్నిగం హువేమ పరమా సహస్థాత్ సనః పరుషదతి దుర్గాణి విశ్వాక్షామద్దేవోదిదురితాత్యగ్నిః ప్రత్తోషికమీడ్యోద్ధరేషు సదాత్వహోతానవ్యశ్చ సత్సి స్వాంజాగ్నే తనూం విప్రజస్వ సౌభగమాయజస్వ గోభద్యుష్టమయుదో నిషిక్తం తవేంద్ర విష్ణోరుసంచరేమ నాకస్య పృష్ఠమభిదం వసానో వైష్ణవే ఇహ మాతయంతాం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గః
అస్మభ్యం లోకయ.
మహాదేవ్యై చ విద్మహే.
మహే విష్ణుపత్ని ధీమహి తన్నో లక్ష్మీః ప్రచోదయాత్. మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి కనకదుర్గాంబా పరదేవతాయై నమః. సువర్ణమంత్ర పుష్పాన్ సమర్పయామి.
పూజ్య గురుదేవులు ప్రవచన సార్వభౌమ బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారికి శ్రీ దుర్గామల్లేశ్వర స్వామి వార్ల దేవస్థానం ఇంద్రకీలాద్రి పక్షాన సాదరంగా స్వాగతం పలుకుతూ ఆసనాన్ని స్వీకరించవలసిందిగా ప్రార్థన చేస్తున్నాం. గురువు గారికి ఆహ్వాన సత్కారం అందించవలసిందిగా రాష్ట్ర దేవాదాయ శాఖ కమిషనర్ శ్రీ ఎస్ సత్యనారాయణ గారు ఐఏఎస్ వారిని కోరుతున్నాను. దేవస్థానం కార్యనిర్వహణాధికారి గారు శ్రీ కెఎస్ రామారావు గారు వారు గురువు గారిని పుష్పమాలతో సత్కరిస్తారు.
ఓం యువం వక్త్రాణి
త్రాణి వసావసాఖే జువోరచ్ఛిద్రామంతవోహ సర్గాః అవాతిరతమరుతాని విశ్వత్తేన మిత్రావరుణా సచేధే.
శ్రీ దుర్గామల్లేశ్వర స్వామి వార్ల దేవస్థానం ఒక మహోన్నతమైనటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. రాష్ట్ర దేవాదాయ ధర్మదాయ శాఖ సహకారంతో
ఓం
ప్రో దేవీ సరస్వతీ వాజేభిర్వాజినీవతి ధీనామ విత్రియవతు ఆనో దివో బృహతః పర్వతాదా సరస్వతీ యతాగంతు యజ్ఞం అవం దేవీరుషాణా దదాతి శక్మాన్ నో వాచమిషతి నోదు బృహస్పతి దేవయచ్చవసప్త ప్రజా దదస్మాసు ద్రువిణం దేహి చిత్రం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతి ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
ప్రచురించినటువంటి శ్రీశైల తీర్థసారం శ్రీ సృష్టి శ్రీ లక్ష్మీ సీతారాంజన రామాంజనేయ శర్మ గారు రచించినటువంటి శ్రీశైల తీర్థసారం గ్రంథాన్ని పూజ్య గురుదేవులు బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారు ఆవిష్కరణ చేస్తున్నారు. శ్రీశైల తీర్థసారం సంస్కృత మూల గ్రంథాన్ని పండితులు శ్రీ సృష్టి లక్ష్మీ సీతారామాంజనేయ శర్మ గారు తెలుగులోకి అనువాదం చేశారు. ఈ గ్రంథాన్ని పూజ్య గురుదేవులు బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారు ఇప్పుడు ఆవిష్కరణ చేశారు. రాష్ట్ర దేవాదాయ ధర్మదాయ శాఖ పక్షాన ఇప్పటికే అనేక మహోన్నతమైనటువంటి గ్రంథాలు శ్రీశైల ఖండం, శ్రీ రాజశ్యామల వైభవం, శ్రీ కనకదుర్గా వైభవం, కాణిపాక వైభవం, శ్రీ బాలా త్రిపుర సుందరి వైభవం, శ్రీ మహానందీశ్వర వైభవం, కారణాగమం, దేవీ భాగవతం వంటి అనేక గ్రంథాలను దేవస్థానం ప్రచురించడం జరిగింది. రాష్ట్ర దేవాదాయ శాఖ కమిషనర్ శ్రీ ఎస్ సత్యనారాయణ గారు ఐఏఎస్ గారు, అలానే దేవస్థానం కార్యనిర్వహణాధికారి గారు శ్రీ కెఎస్ రామారావు గారు ఈ గ్రంథాల ప్రచురణలో చాలా సహకారం అందించారు. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ రచయిత శ్రీ సృష్టి లక్ష్మీ సీతారామాంజనేయ శర్మ గారిని సత్కరించవలసిందిగా గురువు గారిని ప్రార్థన చేస్తున్నాను.
దుర్గాం దేవీగో శరణమహం
దేవం శరణమహం ప్రపద్యే సుతరసి తరసే నమః. అగ్నే త్వం పారయానవ్యో అస్మాన్ స్వస్తిభిరతి దుర్గాణి విశ్వా.
శ్రీ దుర్గామల్లేశ్వర స్వామి వారి దేవస్థానం ఇంద్రకీలాద్రి కార్యనిర్వహణాధికారి గారు శ్రీ కెఎస్ రామారావు గారు తొలి పలుకులు పలుకుతూ కార్యక్రమాన్ని ప్రారంభం చేస్తారు.
ఇలా పట్టు, ఇలా పట్టుకో కొంచెం.
ఇతర సిబ్బంది అంతా కూడా వేదిక మీద నుంచి వెళ్ళవలసిందిగా విజ్ఞప్తి. కేవలం ఇక్కడ విధుల్లో ఉండేటువంటి ఎవరినైతే ఇంతకు ముందు నియమించడం జరిగిందో వారు మాత్రమే వేదిక మీద ఉంటూ మిగిలిన సిబ్బంది అంతా కూడా వారి వారి స్థానాల్లోకి వెళ్ళవలసిందిగా కోరుతున్నాను.
క్రాస్ కదా, స్ట్రైట్ పట్టుకో. ఇలా పట్టుకో ఒక నిమిషం. ఇందాక ఇద్దరు ఉన్నారు, ఇప్పుడు ఇద్దరు లేరు, ఇక్కడ ఇద్దరు ఉన్నారు.
పూజ్య గురుదేవులు, ఈరోజు రెండవ రోజు శ్రీమాత వైభవం గురించి ఎన్నో రసవత్తరమైనటువంటి భక్తి పారవశ్యంలో మనల్ని అందరినీ ముంచేసే విషయాలను ఈరోజు కూడా మనకు తెలియజేయబోతున్నారు.
కొంచెం పని చేయకు, కింద కట్టు. కట్ చేయలేకపోతే
విశేషం ఈరోజు శ్రీశైల తీర్థ సారం అనేటువంటి గ్రంథాన్ని ఈరోజు ఆవిష్కరిస్తామని మేము ఊహించలేదు. శ్రీశైల ఖండం శ్రీశైల ఖండాన్ని వెలికి తీసి బహిర్గతం చేసిన తర్వాత శైవ మహాపీఠంలో, హైదరాబాదులో శైవ మహాపీఠంలో ఎక్కడో ఉన్నటువంటి ఒకే ఒక కాపీ మా చేతికి వచ్చింది. ఆ రోజు మేము చూసుకొని కూడా లేదు దాన్ని. తర్వాత ఎప్పుడో బయటికి వచ్చిన తర్వాత, బదిలీ అయిపోయిన తర్వాత పుస్తకాలన్నీ సర్దుతుంటే అది తీసి చూస్తే శ్రీశైల తీర్థ సారమని, అందులో తిప్పి చూస్తే అందులో వెంకటప్పయ్య శాస్త్రి గారు, వారి కుమారులు చందోలు శాస్త్రి గారు పిలిపించుకునే వారి పేర్లు అందులో ఉండడం ఒక్కసారిగా అవాక్కయ్యాము. గురువు గారు చాగంటి కోటేశ్వరరావు గారు వీళ్ళ గురించే కదా చెప్తుంటారు అని చెప్పి వెంటనే మాట్లాడడము, సీతారామాంజనేయ శర్మకు తెలియజేయడము, ఆయన దాన్ని తెలిగించడము, తెలుగులో భావాలు రాయడము. మరి ఆ శ్రీశైల తీర్థసారము శ్రీశైలంలో మొదలై కనకదుర్గ అమ్మవారితో అంతమవుతుంది. అందువల్లనేమో అందుకు భగవంతుడు మల్లికార్జునుడు దీన్ని ఇంకాస్త ఆలస్యం చేసి మేమందరం ఇక్కడికి వచ్చిన తర్వాతనే ఈ గ్రంథాన్ని ఆవిష్కరింపజేశాడని తెలియజేస్తూ గ్రంథకర్త అయినటువంటి మిత్రులు, సాహితీ మిత్రులు శ్రీ సీతారామాంజనేయ శర్మకు నేను ధన్యవాదాలు తెలియజేస్తూ అమ్మవారి ఆశీర్వాదాలు మెండుగా ఉండాలని కోరుకుంటూ, మాశర్మ గారు ఈ కార్యక్రమం ఏర్పాటు చేస్తామని చెప్పగానే ఒక చిన్న రైటప్ పంపించారు. ఆయన కోరిక మేరకు మాశర్మ గారిది నేను చదివి వినిపించాలనేటువంటిది. ఇవి ఆయన పలుకులు. శంకరుని కృపను శంకలేని కీర్తిని పొందిన చాగంటి తపమేమి చేసెనో తెలియ, వాక్కు అర్థముల వంటి తల్లిదండ్రులను పొంది వాక్కులలోని అర్థాలను అంతరార్థాలను జగతి మెచ్చగా పంచుతున్న చాగంటి తపమేమి చేసెనో తెలియ, అమరేంద్ర సన్నిధిలో అన్ని విద్యలు నేర్చి అనంత జ్ఞాన ఆనంద అర్ణవంలో అమృత తరంగములై పొంగుతున్న చాగంటి తపమేమి చేసెనో తెలియ, వేల పద్యములు, శ్లోకములు, స్తోత్రములు, కథలు, గాథలు, పురాణములు, సామెతలు, జాతీయములు హృదిలో నింపుకొని జ్ఞాన సుధలై ప్రవచనములై వసుధలెల్ల వర్షిస్తున్న చాగంటి తపమేమి చేసెనో తెలియ, పండిత పామరులను, కవి గాయక శ్రేష్ఠులను, కళామూర్తులను కదిలించి కరిగించి కళలు నేర్చిన చాగంటి తపమేమి చేసెనో తెలియ, ఇంటిల్లి పాది వంటిల్లు మరచి టీవీల నంటి పెట్టుకొనగా కంటికింపుగా సాగు కథలు చెప్పగా కరణిని కరమున స్వరమున నింపుకొన్న చాగంటి తపమేమి చేసెనో తెలియ, శంకరుని కింకరుని ఆదిశంకరుని వాల్మీకిని వ్యాసుని కాళిదాస భవభూతులను నన్నయ తిక్కన పోతన శ్రీనాథులను బొంకముగా కొలిచి లోక వశంకరముగా అందించే అమృతధారను అద్భుత ధారణను పొందిన చాగంటి తపమేమి చేసెనో తెలియ, త్యాగయ్యలు, అన్నమయ్యలు, పురంధర రామదాసులు, నారాయణ తీర్థులు, జయదేవ కవిదేవుల కృతులు, కీర్తనలు వరస కట్టే సరస ఉపన్యాస కేళిని రసనపై నిలుపుకున్న చాగంటి తపమేమి చేసెనో తెలియ, వ్రతములు, దానములు, జపములు, తపములు చేయుచు ముని మార్గంబున నిత్యము నడుచు నడతను కలిగిన చాగంటి తపమేమి చేసెనో తెలియ, ధనములు, కీర్తులు, ఘన గౌరవములు, ధర సత్కారములు, పుర సన్మానములు, పురస్కృతులు, బిరుదులు, భుజకీర్తులు, విలాస కులాసములు, ఊసులు దరి చేరని దారి నెంచుకున్న చాగంటి తపమేమి చేసెనో తెలియ, ముక్కంటి క్రిగంటి చూపుల ముదమును ముఖమున పరచుకొని హనుమను మనమున నిలుపుకొని అమ్మల గన్నయమ్మ దుర్గమ్మను అణువణువున నింపుకొని అమ్మల గన్నయమ్మ దుర్గమ్మను అణువణువున నింపుకొని అనవరతము అఖండముగా వెలుగుచుండుగాక మన చాగంటి అఖండము అనవరతము అఖండము వెలుగుచుండుగాక మన చాగంటి.
మాట్లాడు.
ఇంటింటి చాగంటికి, ఇంటింటా చాగంటి వారు ఉన్నారనేది ఈ సారాంశము. ఇంటింటా కాదు, ప్రతి హృదయంలోనూ ఉన్నారు. ఇంటింటి చాగంటికి ఇవే వందనములు, తెలుగింటి కంటి పాపకు వేల వేల చందనములు. నమస్కారం సార్. ఎప్పుడు మాట్లాడే అవకాశం గురువుల ముందు రాదు, పెద్దలు ఉన్నారు ఇక్కడ. అయినా సాహసించి ఒక్క రెండు మాటల్లో నేను ముగిస్తాను. అనంతపురంలో గురువు గారు ప్రసంగిస్తున్నారు, గజేంద్ర మోక్షాన్ని ఆవిష్కరిస్తున్నారు. నేను అప్పుడు టీటీడీ వాళ్ళు ఒక ప్రోగ్రాం కండక్ట్ చేస్తే జిల్లాలకు ఆయన వచ్చారు కష్టపడి. వెనకాల ఎక్కడో ఉన్నాను అంత దూరంలో. గజేంద్రుడు అహంకారపూరితుడై అక్కడికి వచ్చాడు పరివారంతో. మొసలి పట్టు మొసలి పట్టుకుంది, పోరాటం సాగింది. పోరాటం సాగుతుంటే ఆ పోరాటం ఎన్ని రోజులు సాగిందంటే గురువు గారు వేల సంవత్సరాలు సాగింది అన్నారు. వెనకలున్న నాకు శంక మొదలైంది ఒక్క క్షణంలో, వేల సంవత్సరాలు ఎలా సాగింది అని అనుకుంటున్నట్లే నా ప్రశ్నకు ఆయన జవాబు అందిందేమో. ఈ పోరాటము కొన్ని వేల జన్మలుగా సాగుతోంది అన్నారు. ఒక జీవితకాలం కాదు, ఎన్నో జీవితాలు. అక్కడ వేల సంవత్సరాల పోతను ఉపయోగించడం, కొన్ని వేల జీవితాల నుంచి ఈ జీవుడు కొన్ని వేల సంవత్స కొన్ని వేల జన్మల నుంచి నువ్వు బాధపడుతూనే ఉన్నావు అనగానే ఒక్కసారి మైండ్ బ్లో అయింది. అంటే అంతరార్థాలను చెప్పి పరమార్థాన్ని తెలియజేసే ఒక గొప్ప వ్యక్తిగా ఆనాటి నుంచి ఈనాటి వరకు అదే గౌరవంతో మా మీ మాట ఇది, నా మాట కాదు, మీ అందరిలోనూ ఒక్కొక్కరికి ఒక్కొక్క అనుభవం. ఇంకొకటి, ఒకసారి ఆర్డీఓగా పనిచేస్తున్నప్పుడు ఒక ప్రెగ్నెంట్గా ఉన్నటువంటి అమ్మాయి తర్వాత నాకు నేను బదిలీ అయిపోయి వచ్చిన తర్వాత తర్వాత ఫోన్ చేసింది. సార్ బాగున్నారా అభిమానంతో అడిగింది. అమ్మ బాగున్నాను, నువ్వు బాగున్నావా, ప్రెగ్నెంట్ కదా బాగున్నావా? ఉన్నాను సార్, ఒక విషయం మీతో చెప్పాలని. ఏంటమ్మా అది? నువ్వు ఆరోగ్యంగా ఉన్నావు కదా, నువ్వు ఉన్నానని. బాబుకు అంటే కడుపులో ఉన్నటువంటి బిడ్డకు మంచి సంగీతాన్ని కానీ మంచివి కానీ నువ్వు వింటుండమ్మా బాగుంటుంది అన్నా. కాదు సార్, ఒక విచిత్రం చెప్పాలా, నేను చాగంటి గారి ప్రవచనాలు వింటుంటాను. నేను ఇట్లా కుడివైపుకు ఆ సెల్ ఫోన్ పెడితే నా కడుపులో బిడ్డ కుడివైపుకు తిరుగుతున్నాడు సార్.
అనుమానం వచ్చింది. మరలా దాన్ని ఎడం వైపు పెడితే మళ్ళీ ఎడం వైపు తిరుగుతున్నాడు సార్, ఇది ఏమి విచిత్రము, కడుపులోని బిడ్డ. ఇది వాస్తవం అండి, నేను ఎవరి కోసము నేను లేనివి చెప్పే అలవాటు నాకు లేదు. ఎడం వైపు పెడితే ఎడం వైపు తిరిగి మళ్ళీ పరీక్షిస్తే మళ్ళీ కుడివైపు తిరిగితే కుడివైపు కుడివైపు తిరుగుతున్నాడు సార్, కడుపులో బిడ్డ నేను అనుభవిస్తున్నాను అన్నాను. సంతోషమమ్మ, అలాగే కొనసాగించని చెప్పాను. అది చాగంటి వారు శిశుర్వేత్తి పశుర్వేత్తి అని విన్నాము. కడుపులోని బిడ్డకు కూడా ఆయన వాక్కు ద్వారా వచ్చే అమృత ధారలు అంతవరకు సోకుతున్నాయని తెలియజేసుకుంటూ మరి కాలతీతమైనందుకు మన్నిస్తూ గురుదేవులను తమ ప్రసంగాన్ని ప్రారంభించాల్సిందిగా సవినయంగా మనవి చేసుకుంటున్నాను. ధన్యవాదాలు.
ప్రార్థన చేస్తే ప్రవచన సంబంధమైన విషయమే మాట్లాడతాను కాబట్టి దానికి ముందు రెండు మాటలు. రామారావు గారిది మాతృహృదయం, అందుకని ఆయన నా మీద అంత ప్రేమతో మాట్లాడతారు. రెండోది, మాశర్మ గారు నా మీద అంత గొప్ప విషయాలు త్యాగరాజస్వామి వారి కీర్తనని అనుకరిస్తూ తపమేమి చేసెనో చాగంటి అంటూ ఎన్నో విషయాలు రాశారు. నిజానికి అవన్నీ నా యందు ఉన్న గుణాలు కావు, చూసేవారి యొక్క ఔన్నత్యం. తల్లికి పిల్లాడు చీవుడి ముక్కుతో ఉన్న, ఏడుపు కళ్ళతో ఉన్న, పుసులు కట్టేసి ఉన్న, ఒళ్ళంతా మట్టి కొట్టుకుపోయి ఉన్న బంగారంలాగా వజ్రంలాగే కనపడతాడు. నా బంగారు కొండ, నా ముత్యాల రాశి అని పిలుస్తుంది. పక్క నుంచి చూసిన వాడికి ఇదేమిట్రా వీడి ఏడుపు కళ్ళు, వీడి చీవిడి ముక్కు, పుసులు కట్టేసి ఒళ్ళంతా మట్టి కొట్టేసుకుని వీడుంటే తల్లి వీడిని బంగారు కొండ ముత్యాల రాశి అంటుంది ఏమిటి అనిపిస్తుంది. కానీ తల్లి మనసు గొప్పది, అందుకని బిడ్డ ఎట్లా ఉన్నా బంగారు కొండలాగే కనబడతాడు. మా శర్మ గారు, రామారావు గారు, కమిషనర్ గారు, వీళ్ళందరి మనసులు బంగారు కొండలు. అందుకని నేను అలా కనబడుతూ ఉంటాను తప్ప నిజంగా గుణాలన్నీ నా యందు ఉండే, అన్ని గుణాలు ఉంటే ఇంకేం ఎప్పుడో చాలా గొప్పవాడిని అయిపోయి ఉండేవాడిని. కాబట్టి వారు నా యందు ఉంచిన అభిమానానికి హృదయపూర్వకమైన కృతజ్ఞతలు తెలియచేస్తున్నాను. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ.
సూక్తిం సమగ్రయతు న స్వయమైవ లక్ష్మీ శ్రీరంగరాజమహిషీ మధురైః కటాక్షైః వైదగ్ధ్యవర్ణగుణగుంభనగౌరవైర్యాం కండూలకర్ణకుహరాః కవయోధయంతి. హైమోర్ధ్వపుండ్రమజహన్మకుటం సునాసం మందస్మితం మకరకుండలచారుగండం బింబాధరం బహుళదీర్ఘకృపాకటాక్షం శ్రీవేంకటేశముఖమాత్మని సన్నిధత్తాం. విమలపటి కమలకుటి పుస్తకరుద్రాక్షసస్తహస్తపుటి కామాక్షి పక్ష్మలాక్షి కలిత విపంచి విభాసి వైరించి. హరి ఓం. పరమేశ్వర స్వరూపైన సభకి నమస్కారం. మనం దుర్గామాత యొక్క ఆరాధన యందు తరచుగా ఒక మాట వింటూ ఉంటాం. ఉదయం నేను కనకదుర్గమ్మ దర్శనానికి వెళ్ళాను. వెళ్ళినప్పుడు అక్కడ ఆరాధన చేసేటటువంటి విద్వాంసులు కూడా అదే విషయాన్ని అన్వయం చేశారు. అదే వైదికం. అందులో మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి స్వరూపిణి మల్లేశ్వర సహిత శ్రీ దుర్గాదేవ్యై నమో నమః అంటూ ఉంటారు. మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి స్వరూపిణి అన్న మాట పరదేవతకి చాలా తరచుగా వాడతారు. ఇది మీకు బాగా ఎక్కువగా వినపడేది శారదా నవరాత్రుల్లో వినపడుతుంది. అసలు శారదా నవరాత్రుల యొక్క ఉపాసనే చాలా విశేషమైనటువంటి ఉపాసన. ఎందుకంటే మనకి చాంద్రమానము అంటాం. మనం పాటించేటటువంటి కాల నిర్ణయ విధానాన్ని చాంద్రమానము అని పిలుస్తాం. అంటే చంద్రుడు ఏ పౌర్ణమితో కూడుతాడో ఆ పేరు మీద మాసం వస్తూ ఉంటుంది. మొట్టమొదటి నక్షత్రం ఇది అశ్విని నక్షత్రం.
ఒక పది నిమిషాలు పెట్టి ఆపేద్దాం.
అశ్విని నక్షత్రం చంద్రుడితో కూడితే వచ్చేది ఆశ్వయుజ మాసం. అంటే మొదటి మాసం ఏదవ్వాలి? ఆశ్వయుజ మాసం అవ్వాలి. కానీ చాంద్రమానంలో మీరు చూస్తే మొదటి మాసం ఆశ్వయుజ మాసం రాదు. పదమూడు నక్షత్రాలు అటు పదమూడు నక్షత్రాలు ఇటు విడిచిపెట్టి మధ్యలో ఉన్నటువంటి నక్షత్రం చిత్రా నక్షత్రంతో చంద్రుడు కూడిన చైత్రమాసం మొదటి మాసం అవుతుంది. కానీ ఉపాసనకి సంబంధించినంత వరకు మాత్రం ఆశ్వయుజ మాసం మొదటి మాసం అవుతుంది. ఆశ్వయుజ మాసం మొదటి మాసం ఎందుకు అవుతుంది అన్నదాన్ని పరిశీలిస్తే జ్యోతిష శాస్త్రమునందు ప్రవేశం ఉన్నటువంటి విద్వాంసులు ఒక విషయాన్ని పేర్కొంటూ ఉంటారు. తనంత తానుగా ఈశ్వరుడి ఉపాసన చేయడానికి పరమ పవిత్రమైనటువంటి కాలం ప్రభాత కాలం. సూర్యోదయ పూర్వం ఉండేటటువంటి కాలం ఏదుందో ఒక గంట నలభై ఎనిమిది నిమిషాల ముందు ఉన్నటువంటి కాలాన్ని ప్రభాత కాలము అంటారు. అది బ్రహ్మీకాలము, బ్రాహ్మీ ముహూర్తము అంటారు. అది ఈశ్వరారాధనకు అత్యంత యోగ్యమైనటువంటి కాలం.
ఆ కాలం ప్రతిరోజు ఉదయం వేళ వస్తుంది. ఒక సంవత్సరాన్నంతటినీ కలిపి ఒక రోజుగా పరిగణన చేసేటటువంటి విధానం ఒకటి ఉంది. అలా ఒక సంవత్సరాన్నంతటినీ ఒక రోజుగా పరిశీలనం చేస్తే సంవత్సరానికి తెల్లవారుజాము కాలం ఏది అంటే ఆశ్వయుజమాస శుక్లపక్ష పాడ్యమిలగాయతూ ప్రారంభమయ్యేటటువంటి కాలం. కాబట్టి సంవత్సర ప్రారంభంలో వచ్చేటటువంటి కాలం ప్రభాత కాలంతో సమానం. కాబట్టి ఆ కాలమునందు మొదటి ఆరాధన ఎవరికి చెందుతుంది అంటే పరదేవతకి చెందుతుంది. అమ్మవారి నవరాత్రులుగా చేస్తారు. నవరాత్రులుగా చేయుట అన్న మాటకి ఉన్న అర్థాన్ని జాగ్రత్తగా పరిశీలించవలసి ఉంటుంది. నవరాత్రులు అంటే తొమ్మిది రాత్రులు అని. నిజానికి తొమ్మిది రాత్రులుగా చేయడానికి రాత్రులు చేసే ఉపాసన ఏం ఉండదు. రాత్రి మనం పూజ చేస్తామా, రాత్రి భజన చేస్తామా, రాత్రి జాగరణ చేస్తామా? ఏమి చెయ్యం. కానీ నవరాత్రి అంటాం. వసంత నవరాత్రులు, గణపతి నవరాత్రులు, శారదా నవరాత్రులు. ఎప్పుడు రాత్రి శబ్దాన్ని ప్రయోగిస్తారు. రాత్రి శబ్దాన్ని ఎందుకు ప్రయోగిస్తారు అంటే రాత్రి వేళ ఉన్న వస్తువు ఉన్నట్లు కనపడదు. అది దొంగో తెలియదు, దొంగో తెలియదు, తాడో తెలియదు, పామో తెలియదు. అంటే అజ్ఞానమునకు ప్రతీక చీకటి. ఆ చీకటి పోవాలి. చీకటి పోవడానికి తొమ్మిది రోజుల ఉపాసన ఎందుకు పెడతారంటే తొమ్మిది దాటితే పది వస్తుంది. పది వస్తే ఒకటి పక్కన సున్నా అయిపోతాడు. ఆ ఒక్కటి ఏది అంటే పరదేవత, పరబ్రహ్మము. ఆమె ఎరుకలోకి రావడమే జన్మకి సార్థక్యం. బ్రహ్మవిత్ బ్రహ్మైవ భవతి అంటారు. బ్రహ్మమును తెలుసుకున్నవాడు బ్రహ్మమే అగుచున్నాడు. ఆ బ్రహ్మము తెలుసుకున్న తర్వాత తెలుసుకోవడానికి వేరొక విషయం ఉండదు. అప్పుడు ఏ ఒక్కటి తాను తెలుసుకోవాలో అది తెలుసుకుని అది తానైపోతాడు. అది భక్తి యొక్క చిట్ట చివరి స్థితి. దాన్నే శంకరాచార్యులు వారి శివానంద లహరిలో అంకోలం నిజబీజ సంతతి రయస్కాంతోపలం సూచికా సాధ్వీ నైజ విభుం లతాక్షితిరుహం సింధు సరిద్వల్లభం ప్రాప్నోతీహ యథా తథా పశుపతే పాదారవిందద్వయం చేతో వృత్తి రూపేత్య తిష్టతి సదా సా భక్తిరిత్యుచ్యతే అంటారు. భక్తి యొక్క చరమస్థితి యందు నది ప్రవహించి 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 వెళ్ళి సముద్రమునందు సంగమించి కలిసిపోయిన తరువాత ఇక నది పేరు కానీ నది నీరు కానీ నది రుచి కానీ ఉండవు. సముద్రంతో కలిసిపోయి అవిభాజ్యమై ఒకటైపోతుంది. అందుకే సాగర సంగమం పరమ పవిత్రమైనదిగా చెప్పబడుతుంది.
ఐదు నిమిషాలు.
సంగమ స్నానం చేశాము అంటారు. అటువంటి సాగర సంగమమునందు నది తన యొక్క రూపాన్ని, పేరుని, రుచిని వదిలిపెట్టి కలిసిపోయినట్లే భక్తుడు ఇక తాను అన్న మాట విడిచిపెట్టి పరబ్రహ్మమునందు ఐక్యమవుతాడు. ఐక్యమైపోవడము అంటే ఇప్పుడు చచ్చిపోయిన తర్వాత జరుగుతుందని అనుకోకూడదు. జీవన్ముక్తుడు అని, విదేహముక్తుడు అని రెండు మాటలు ఉంటాయి. జీవన్ముక్తుడు అంటే బ్రతికుండగానే చేసినటువంటి భక్తి వలన జ్ఞానమును పొంది ఆ జ్ఞానము వలన తానే అదిగా మారిపోవుట, ఆ ఒక్కటి తానైపోవుటకు జీవన్ముక్తుడు అని పేరు. అంటే చూడండి, కొబ్బరి కురిడిలో కొబ్బరిలో ఆ కొబ్బరి పెంకు నుంచి విడిపోయి గుడుగుడులాడుతూ కదులుతూ ఉంటుంది. అట్లా శరీరంతో తాదాత్మ్యత చెంది ఇది నేను అనుకున్నవాడు ఇది నేను కాదు, నేను ఆత్మ అన్న విషయాన్ని అనుభవంలోకి తెచ్చుకుని సంగము లేకుండా శరీరమునందు ప్రారబ్ధం అయిపోయే వరకు ఉంటాడు. అందుకే కురిడిని తీసుకెళ్లి పూర్ణాహుతిలో వేసేస్తారు. ఆ ఒకటి పక్కన సున్నా అయిపోవడం అన్న మాటకు అర్థం ఏంటంటే పూర్ణమధ పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే అంటుంది ఉపనిషత్తు. తాను పూర్ణమైపోవడం, ఎక్కడ బయలుదేరాడో అక్కడికి వచ్చి మళ్ళీ చేరిపోవడం. ఒక చుక్క పెట్టి మీరు సున్నా చుట్టడం మొదలెట్టారనుకోండి, ఎక్కడ సున్నా చుట్టడం ప్రారంభం చేశారో మళ్ళీ తిరిగి అక్కడికి వచ్చేస్తే పూర్ణమైపోయింది. ఏ బ్రహ్మము నుంచి విడిపోయి నేను జీవుండి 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 అనుకుంటున్నాడో ఆయన నేను జీవుండి కాదు బ్రహ్మమని తెలుసుకుని బ్రహ్మమైపోవడమే మళ్ళీ ఎక్కడ బయలుదేరాడో అక్కడికి తిరిగి వచ్చేయడం. ఇప్పుడు పూర్ణమైపోయాడు. ఆ ఒకటి పక్కన సున్నా అయిపోయాడు. అందుకని నవరాత్రులుగా ఉపాసన చేస్తారు. ఈ నవరాత్రులుగా ఉపాసన చేసేటప్పుడు మొట్టమొదటి మూడు రోజులు మహాకాళీ స్వరూపంగా ఉపాసన చేస్తారు. తర్వాత నాలుగు ఐదు ఆరు రోజుల్లో మహాలక్ష్మీ స్వరూపంగా ఉపాసన చేస్తారు. ఏడు ఎనిమిది తొమ్మిది రోజుల్లో మహాసరస్వతి స్వరూపంగా ఉపాసన చేస్తారు. ఆ పరదేవతనే ఆవిడే, ఆ దుర్గమ్మే. ఆ దుర్గమ్మనే మూడు రోజులు ఒక రూపంగా, మూడు రోజులు ఒక రూపంగా, మూడు రోజులు ఒక రూపంగా ఉపాసన చేస్తారు. అంటే దాని అర్థం ఆమె వేరైపోతోందని కాదు, ఆమె ద్వారా మాకు ఈ ప్రయోజనము కలగాలని కోరుకుంటారు. ఇది యథార్థమునకు తెల్లవారుజామున చేసేటటువంటి పూజ మరునాడు సూర్యోదయం వరకు ఎలా రక్షణ కల్పిస్తూనే ఉంటుందో, అది ఎట్లా కృతజ్ఞతావిష్కారం అవుతుందో, సంవత్సరంలో చేసేటటువంటి శారదా నవరాత్రులు కూడా సంవత్సర పర్యంతము అటువంటి తుష్టిని పుష్టిని అనుగ్రహిస్తాయి. ఇందులో అమ్మవారిని మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి అని ఉపాసన చేయవలసిన అవసరం కానీ, ఈ మూడు పేర్లు చెప్పి దుర్గమ్మ దగ్గర పూజ చేయడం కానీ ఎందుకు ఋషులు నిర్ణయం చేశారు, ఎందుకు అట్లా సాంప్రదాయకంగా కొనసాగుతూ వస్తోంది అని పరిశీలనం చేస్తే అందులో కొన్ని అద్భుతమైనటువంటి విశేషాలు చెప్తారు. అంటే సమయాన్ని దృష్టిలో పెట్టుకుని నేను ఈరోజు ప్రసంగంతో పూర్తి చేస్తాను కాబట్టి విహంగ వీక్షణంగా దాని గురించి మాట్లాడతాను. మొట్టమొదటి మూడు రోజులు చేసేటటువంటి మహాకాళీ ఉపాసన దేని కొరకు అంటే పుట్టుకతో మనని పట్టుకున్నటువంటి దుర్గుణములను పోగొట్టుకోవడం కోసం. నేను అన్న మాట మీరు జాగ్రత్తగా పట్టుకోవలసి ఉంటుంది. నేను ఒకదాన్ని పట్టుకున్నాను అనుకోండి, దాన్ని విడిచిపెట్టేయడం నా చేతిలో ఉంటుంది. నేను ఒక కర్ర పట్టుకున్నాను అనుకోండి, ఆ కర్రని వదిలిపెట్టేయడం నా చేతిలోనే ఉంటుంది, వదిలేసేయచ్చు.